ఆర్యవైశ్యులు పార్టీలకు అతీతంగా రాజకీయంగా ఎదగాలని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గుప్తా అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర ఆలయ ప్రాంగణంలో పట్టణ ఆర్యవైశ్య నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆదివారం అట్టహాసంగా జరిగింది. అధ్యక్షులుగా ఆమె సీతతో పాటు కార్యదర్శులతో ప్రమాణ స్వీకారం చేయించారు. సంఘాభివృద్ధికి పాటుపడాలన్నారు. అనంతరం ఆమె కార్యక్రమంలో మాట్లాడుతూ రెండేళ్ల పదవీ కాల పరిధిలో వైఎస్ ఆర్యవైశ్యులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి సంఘాన్ని బలోపేతం చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇరవై ఐదు కోట్ల నిధులు మంజూరు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అల్లు గడ్డి, కేంద్ర మాజీ మంత్రి వేణుగోపాల్చారి, డీసీసీ అధ్యక్షులు కూచాడి సిఆర్ రావు, ఏఎంసీ చైర్మన్ భీమిరెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రక్షాళన committee chairman Mirudoddi Shyam, vice chairman Yada Nageswararao, Aryavysya Mahasabha జిల్లా అధ్యక్షుడు గాది విలాస్ గుప్తా, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీ చేతులకు పని చెప్తున్న మహిళా అధ్యక్షురాలు శ్రీలాల గారు వేదిక మీదకి తీసుకురావాలి. రాజు గారు ఓ రెండు నిమిషాలు ప్లీజ్. కొద్దిగా ఎవరో
వాసవి మా హృదయ గీతి అందుకో నిత్య పూజా సత్య సింధు ఆగగ సేవ వీనియ మ్రోగగా కలంప విశ్వజననీ వాసవి మా హృదయ.
వంద సార్లు రక్తం ఇచ్చిన మొట్టమొదటిగా ఈ టెంపుల్ని నిర్మించడానికి ఎన్నో ఒడిదుడుకులు, ఎంతో బాధల సంవత్సరంలో ఐదు వెయ్యి
ఆర్యవైశ్య సంఘం మీ పదవి గాను రాబోయే రెండు సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతను రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ అను నేను నిర్మల పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగానికి మీ పదవి చెప్పుకోండి.
సంఘం, యువజన సంఘం అధ్యక్ష పోస్టు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి.
మీ పదవులు చెప్పండి. పదవులు పదవులు ఏ పదవి చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళకి భద్రురా
మన
అందరు తీసుకున్నారు.
సర్వ చేసుకుంటూ నేను మాట్లాడాలా? మరి అందరూ కూడా ఒకసారి ఉదయం నుంచి అంటే ఈ కార్యక్రమం ఈ రోజు ప్రమాణ స్వీకారం జరగాలని అంటే ఎంతో కష్టపడి ఎన్నికలు జరిపించుకొని హోరా హోరీనా అసలు ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్ కి ఎట్లా అయితే హోరా హోరీన ఎన్నికలు జరుగుతాయో ఆ విధంగా వైశ్య సంఘంలో నిర్మల్ పట్టణంలో ఎన్నికలు జరిగి చివరి ఓటు లెక్కించేంత వరకు కూడా టెన్షన్ తో కూడుకున్నటువంటి ఎన్నిక జరిగి అందులో మా తమ్ముడు శ్రీధర్ ఒక ఓటు వచ్చిందా, రెండు వచ్చిందా, మూడు వచ్చిందా అని కాదు, ప్రతి ఓటు విలువైనది కాబట్టి ఈ ఎన్నికలకు అడ్డుపడి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిన అమ్మవారు వాసవి మాత మీ అందరి ఆదర అభిమానము, మీ అందరి ప్రేమ, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచి ఈ రోజు రెండు సంవత్సరాలకు గాను మరి మన నిర్మల పట్టణం అధ్యక్షుడిగా శ్రీధర్ ప్రమాణ స్వీకారం చేశాడు. మొన్న జరిగినటువంటి ఎన్నికలు మరిపించేటట్టుగా మేమందరం ఒక్కటే, మేమందరం పోటీ చేసినప్పుడు మాత్రమే ఒక్కరికొక్కరు అభ్యర్థులు వరకు ఎన్నికలు అయిపోయాక ప్రమాణ స్వీకారం అయ్యేటటువంటి రోజు మొత్తం ఎన్ని గడపలు ఉన్నాయో నిర్మల్ పట్టణంలో అన్ని గడపల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ సమానమే అని ఈరోజు చక్కటి కార్యక్రమం నిర్వహించినటువంటి మీ కమిటీకి, ముఖ్యంగా శ్రీధర్ టెన్షన్ లో ఎన్నిక జరిగి విజయం సాధించినటువంటి శ్రీధర్ కమిటీకి రెండు సంవత్సరాలు నీతో కలిసి పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా.
మనం ప్రమాణ స్వీకారం చేసాము, మన బాధ్యతలు ఏంటి అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాలి. సమాజ సేవ కొరకు మనకి ఇక్కడ వీళ్ళు ఈ ప్రమాణ స్వీకారం చేయించింది మనకి వేరే వారు అక్కడి నుంచి బడ్జెట్ ఇవ్వడం అనేది మా ఎవరైతే ఇక్కడ గెస్ట్ గా వచ్చినారో చేయడానికి ఎటువంటి డబ్బు ఉంటుంది ఇస్తారో మరి మీరందరూ కూడా సురేందర్ గారు బాగా అనుభవజ్ఞులు, మా శ్రీధర్ గారు కూడా అనుభవజ్ఞులే. సుజాత గారి దగ్గర మరి ఏమేమి మన కమ్యూనిటీ పరంగా ఇంకా ఏ రకంగా వారికి మనం సహాయపడతామో ప్రభుత్వ పరంగా సహాయపడాలని కోరుతున్నాం. దేవాలయం గతంలో మన నిధులు కూడా ఇచ్చినాము, ఇంకా దాన్ని ఎలాగైనా ఉంటే మనము స్లాబ్ వేసి ఏసీ వేపించి చిన్న చిన్న వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడ స్థలం ఉంది కాబట్టి దాన్ని కూడా మనము అన్ని రకాలుగా మనం ముందుకు తీసుకెళ్తే తప్పకుండా భవిష్యత్తులో కూడా మనం ఏదైనా ఒకటి అనుకుంటే అందరి యొక్క బలము చేకూరితే తప్పకుండా పని అవుతుంది, సాధ్యం కాదన్నది ఏది లేదు. ఏమైనా శ్రీధర్ గారితో పాటు కమిటీ సభ్యులందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ.